సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాక్కు గుణపాఠం చెప్పేందుకు భారత్ ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టడం లేదు. ఇప్పటికే పాక్తో అన్ని రకాల సంబంధాలు తెంచుకున్న భారత్ అవకాశమున్న ప్రతి మార్గంలో దాయాదిపై ఒత్తిడి పెంచుతోంది. పాక్ ఆర్థిక మూలాలను దెబ్బతీయడమే లక్ష్యంగా రెండు ఫైనాన్షియల్ స్ట్రైక్స్ కు భారత్ ప్రణాళికలు రచిస్తోంది. అంతర్జాతీయంగా ఆ దేశానికి ఎలాంటి సహాయం అందకుండా భారత్ తన వంతు ప్రయత్నాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఐక్యరాజ్య సమితిలో పాక్ వక్రబుద్ధి ప్రదర్శించింది. ఇస్లామాబాద్ బహిరంగ అణు బెదిరింపులపై చాలా సభ్య దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఇటీవల పాక్ క్షిపణి పరీక్షలు నిర్వహించడాన్ని ప్రశ్నించాయి.
సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాక్ ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తోంది. పాకిస్తాన్ ఆర్థికంగా కష్టాల్లో ఉన్నప్పటికీ దాని వైఖరిని ఏమాత్రం మార్చుకోవడం లేదు. పాక్ ఉగ్ర సంస్థలతో సంబంధాలు ఉన్నాయని స్వయంగా ఆ దేశ పాలకులే చెప్తున్నారు. ఉగ్రవాదానికి ఫ్యాక్టరీగా మారిన పాక్కు చైనా మినహా మద్దతిచ్చే దేశాలు లేవు. అంతర్జాతీయంగా పాక్ను ఏకాకి చేయాలన్నదే భారత్ ఆలోచన. ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ భారత్లో ఉగ్రదాడులను ఉసుగొల్పుతున్న పాక్కు భారత్ పలుమార్లు బుద్ధి చెప్పినా తన వైఖరిని ఏమాత్రం మార్చుకోవడం లేదు. ఇటీవల పహల్గాం ఉగ్రదాడితో భారత్లో కూడా ఓపిక నశించింది. ఒకప్పటి మాదిరిగా సహనంగా ఉండకుండా పాక్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేసి ధ్వంసం చేస్తోంది. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలను యావత్ ప్రపంచం నిశితంగా గమనిస్తోంది. ఈ పరిణామాల వేళ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో కీలక సమావేశం జరిగింది. ఇందులో పాక్ మరోసారి వక్రబుద్ధి ప్రదర్శించింది. పహల్గాం ఉగ్రదాడిపై దృష్టి మరల్చేందుకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో కశ్మీర్ అంశాన్ని లేవనెత్తింది దాయాది. పాకిస్తాన్ అభ్యర్థన మేరకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో అంతర్గత సమావేశం నిర్వహించారు. భద్రతా మండలిలో దాదాపు గంటన్నర పాటు సాగిన ఈ చర్చలు ఓ కొలిక్కి రాలేదు. ఇందులో ఎలాంటి తీర్మానం చేయలేదు. దీనిపై ఐక్యరాజ్య సమితి కూడా ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. భారత్లో ఉగ్రదాడులను ప్రోత్సహిస్తున్న పాక్ తన తప్పును కప్పిపుచ్చుకునేందుకు ఎంతగానో ప్రయత్నిస్తోంది. మరోసారి అంతర్జాతీయ వేదికను దుర్వినియోగం చేసింది పాక్. పాక్ శాశ్వత ప్రతినిధి ఆసిమ్ ఇఫ్తిఖర్ భారత్పై మరోసారి అసత్యాలు వల్లవేశారు. అంతర్జాతీయ వేదికపై న్యూఢిల్లీని దోషిగా నిలబెట్టేందుకు యత్నించారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిపై ప్రపంచం దృష్టిని మళ్లించేందుకు భద్రతా మండలి సమావేశంలో కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించారు. దాయాది ఆరోపణలకు భారత్ గట్టిగా బదులిచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు భారత్ పాక్ మధ్య పరిస్థితి అస్థిరంగా ఉందని ఐక్యరాజ్య సమితి ప్రతినిధి మహ్మద్ ఖిలారీ అన్నారు.
ఈ ఘర్షణాత్మక సమస్యకు చర్చల ద్వారా శాంతియుత పరిష్కారం తీసుకురావాలని భద్రతా మండలి సభ్య దేశాలు పిలుపునిచ్చాయని మహమ్మద్ ఖిలారీ తెలిపారు. ఈ సమావేశానికి ముందే ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ గుటెరస్ కీలక ప్రకటన చేశారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రజల్లో భావోద్వేగాలను తాను అర్థం చేసుకోగలనన్న గుటెరస్ ఇందుకు సైనిక చర్య మాత్రం పరిష్కారం కాదని వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఇరు దేశాలు పొరపాట్లు చేయవద్దని సంయమనం పాటించాలని ఇరు దేశాలకు గుటెరస్ విజ్ఞప్తి చేశారు. పాకిస్తాన్ బహిరంగ అణు బెదిరింపులపై ఐక్యరాజ్య సమితిలోని చాలా సభ్య దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఇటీవల పాక్ క్షిపణి పరీక్షలు నిర్వహించడాన్ని ప్రశ్నించాయి. అది ఉద్రిక్తతలు పెంచి ప్రాంతీయ అస్థిరతకు దారితీస్తున్నాయి. అదే సమయంలో భారత్ కుట్ర పన్ని పెహల్గాం దాడి చేసుకుని పాక్పై నిందలు మోపుతుందన్న వాదనలు కూడా సభ్య దేశాలు తిరస్కరించాయి. ఉగ్రదాడికి పాల్పడిన వారు జవాబుదారీగా ఉండాలని సభ్య దేశాలు తేల్చి చెప్పాయి. పెహల్గాం దాడిలో లష్కరే తోయిబా పాత్రను ప్రశ్నించిన సభ్య దేశాలు ఉగ్రవాదులు మతం ఆధారంగా అమాయకులను చంపడంపై ఆందోళన వ్యక్తం చేశాయి. పాక్ ఈ అంశాన్ని అంతర్జాతీయం చేద్దామనుకున్నా ఏ దేశమూ దానితో చేయకలపలేదు. దీంతో ఏ తీర్మానం లేకుండానే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలోని సమావేశం ముగిసింది. చివరికి చైనా కూడా సమావేశం తర్వాత ప్రెస్ స్టేట్మెంట్లో పాలు పంచుకోలేదు. భారత్తో ద్వైపాక్షిక చర్చల ద్వారానే ఈ అంశాలను పరిష్కరించుకోవాలని పాకిస్తాన్కు చాలా దేశాలు సలహా ఇచ్చాయి. పెహల్గాం దాడి తర్వాత పాక్ను అన్ని వైపుల నుంచి ఒత్తిడికి గురిచేసే చర్యలను మొదలుపెట్టింది భారత్. ఈ క్రమంలో దౌత్య మార్గంలో పాక్ ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. ప్రధాని మోదీ ఇప్పటికే భద్రతా మండలిలోని 4 శాశ్వత సభ్య దేశాల నాయకులతో మాట్లాడారు. ఇక విదేశాంగ మంత్రి జయశంకర్ ఇతర సభ్య దేశాలతో టచ్లో ఉండి పరిస్థితిని వివరించారు. ఉగ్రదాడికి పాల్పడిన వారు కుట్రదారులను శిక్షించాల్సిందేనని జయశంకర్ సభ్య దేశాలతో అన్నారు. మరోవైపు పహల్గాం ఉగ్రదాడికి పాకిస్తాన్ సీమాంతర కుట్రే కారణమంటున్న భారత్ దాయాదికి గట్టిగా బుద్ధి చెప్పేందుకు కఠిన నిర్ణయాలు తీసుకుంటోంది. ముఖ్యంగా ఆర్థిక మూలాలను దెబ్బతీయడమే లక్ష్యంగా మరో చర్య చేపట్టింది. ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న ఆ దేశానికి నిధులు ఇవ్వొద్దంటూ ఏషియన్ డెవలప్మెంట్ను కోరినట్లు తెలుస్తోంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏడీబీ చీఫ్ మసాటో కాంతాతో ఇటీవల భేటీ అయినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఇదే విషయంపై ఇటలీ ఆర్థిక మంత్రితో పాటు పలు యూరప్ దేశాల నేతలతోనూ నిర్మలమ్మ చర్చలు జరుపుతున్నట్లు సదరు వర్గాలు పేర్కొన్నాయి. మొత్తంగా ఏ రకంగా చూసుకున్నా ఉగ్రమూలాలు ఉన్న పాక్కు ఇతర దేశాల మద్దతు లభించడం లేదు. ఇప్పటికైనా పాక్ తన వైఖరిని మార్చుకోకపోతే త్వరలోనే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించడం మాత్రమే కాదు, సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగతోస్తుంది దాయాది పాకిస్తాన్. ఉగ్రదాడులను ఉసుకొల్పుతున్న పాక్ ఐక్యరాజ్య సమితిలో భారత్కు వ్యతిరేకంగా చేసిన ప్రయత్నాలు బెడిసి కొట్టడంతో మరొకసారి షాక్ తింది. ఇక అదే సమయంలో అంతర్జాతీయంగా పాక్కు ఆర్థిక సహాయం అందకుండా భారత్ ప్రయత్నాలు చేస్తోంది.